ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయననెను. యాకోబు ప్రభుతో ఈ మాట అంటూ ఉన్నాడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నిన్ను పోనీయను అని ప్రభుతో అతడు పెనుగులాడుచు ఉన్నాడు. యాకోబన్న పేరుకి మోసగాడని అర్థము. అతని జీవితంలో అంతా మోసంగానే ఉన్నది. తన తండ్రిని తన సహోదరుణ్ణి మోసగించాడు. తన మామను మోసగించి ఆస్తిని పెంచుకున్నాడు. దేవుడు మరలా అతని తండ్రి ఇంటికి వెళ్ళమని ఆజ్ఞాపించాడు. దేవుని మాటకు లోబడి తన ఇంటికి బయలుదేరిన యాకోబు యబ్బోకు రేవు దగ్గర తన వారినందరినీ ఆ రేవు దాటించిన తర్వాత ఒంటరి అయిన మనుషుడిగా మిగిలిపోయాడు. ఆ రాత్రి దేవుడు అతన్ని దర్శించాడు. వారిద్దరికీ పెనుగులాట మొదలైనది. యాకోబుకు ఒకటి అర్థమైనది, తాను సంపాదించినదంతా కూడా దైవాశీర్వాదం వలన తాను పొందుకున్నది కాదని, అది తన మోస జీవితాన్ని తెలుపుతుందని ఎరిగినాడు గనుక దైవ సన్నిధిలో ప్రభుతో అంటున్నాడు, నాయనా, నీవు నన్ను ఆశీర్వదించితేనే నేను నిన్ను పోనీయను అని అన్నాడు. దేవుడు అతని పేరుని మార్చి, యాకోబన్న మోసగాని పేరును దేవుడు మార్చి అతనికి ఇశ్రాయేలు అని పేరు పెట్టాడు. మనుషులతోనూ దేవునితోనూ పోరాడేటువంటి మనుషుడుగా దేవుడు అతన్ని ఆశీర్వదించినాడు. ఈ ఉదయకాలము దేవుడు నీతో చెబుతున్న మాట అదే, నేను నిన్ను ఆశీర్వదించెదను, నీ నిజస్థితిని నా ఎదుట ఒప్పుకో అని. దేవునితో పోరాడేటువంటి మనము గట్టిగా ప్రభు పాదాలు పట్టుకొని ప్రభుతో, ప్రభువా నీవు నన్ను ఆశీర్వదించు, నీవు నన్ను ఆశీర్వదించు అని మనము ప్రభుని అడిగినప్పుడు తప్పక ఆయన మిమ్మలను ఆశీర్వదించేటువంటి వాడుగా ఉన్నాడు.
నీ నిజస్థితిని నీవు దేవుని ఎదుట ఒప్పుకోవాలి. నీ ఆశీర్వాదమునకు ఆటంకముగా ఉన్నది ఏమిటో, దేవునికి ఇష్టము లేనటువంటి కార్యములు మనలో ఉన్నప్పుడు వాటిల్ని మనం విడిచిపెడితే తప్పక దేవుడు మనల్ని ఆశీర్వదించి దీవించేటువంటి వాడు. యాకోబుని ఆశీర్వదించిన ఆయన నిన్ను కూడా ఆశీర్వదించును. దేవుని సన్నిధిలో అడగండి, మెండైన ఆయన దీవెనలను, విస్తారమైన ఆయన కృపలను పొందుకొని జయ జీవితమును జీవించవలసిందిగా ప్రభు పేరట మీకు తెలియచేస్తూ ఉన్నాను. ప్రార్థించుకుందాం. గనుడా, నీకు వందనాలు. యాకోబు తన మోసపు జీవితాన్ని ఒప్పుకున్నప్పుడు అతన్ని ఆశీర్వదించిన గొప్ప దేవుడు, ఇదిగో నీ ప్రియబిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించుమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.